Hyderabad లో అత్యంత వైభవంగా కొనసాగిన వినాయకుడి నవరాత్రి ఉత్సవాలకు నేటితో తెరపడనుంది. విఘ్ననాయకుడు నిమజ్జనానికి తరలుతున్నాడు. జంట నగరాల్లో కన్నుల పండుగగా గణేష్ విగ్రహాల శోభాయాత్రలు మొదలయ్యాయి. పాతబస్తీ సహా అన్ని ప్రాంతాల్లో నిమజ్జన వేడుకల సంబరాలు ఆకాశాన్నంటుతున్నాయి. ఖైరతాబాద్లో కొలువుదీరిన సప్తముఖ మహాగణపతి శోభాయాత్ర ఈ తెల్లవారుజామునే ఆరంభమైంది. భారీ క్రెయిన్ సహాయంతో ఈ డెబ్బై అడుగుల మహావిగ్రహాన్ని ట్రాలీపైకి చేర్చారు. అనంతరం Khairatabad Ganesh ఉత్సవ సమితి ప్రతినిధులు వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. మంగళహారతి ఇచ్చి శోభాయాత్రను ప్రారంభించారు. నగర వ్యాప్తంగా వినాయక విగ్రహాల నిమజ్జనం చురుగ్గా సాగుతుంది. రోడ్లన్నీ శోభాయాత్రతో సందడిగా మారాయి. జంట నగరాలన్నీ కాషాయమయమయ్యాయి. వక్రదంతుడి విగ్రహాలతో కూడిన భారీ ట్రాలీలు, లారీలు, ట్రాక్టర్లతో నిండిపోయాయి. వాటికి ఎక్కడ ఆటంకం కలగకుండా ఇప్పటికే వాహనాలను దారి మళ్లించారు ట్రాఫిక్ పోలీసులు. నిమజ్జనోత్సవాన్ని తిలకించడానికి లక్షలాది మంది భక్తులు Hyderabad కు చేరుకుంటున్నారు. ట్యాంక్ బండ్, నక్లెస్ రోడ్ను అధికారులు మూసివేయనున్నారు. ఈ మార్గంలో వాహనాలన్నింటినీ దారి మళ్లించారు. గ్రేటర్ Hyderabad మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, జోనల్ కమిషనర్లు, నగర పోలీసులు, ట్రాఫిక్ విభాగం సిబ్బంది ముందుగానే పూర్తి చేశారు. వినాయక నిమజ్జనం అనగానే టక్కున గుర్తుకొచ్చే పేరు Baalapur Ganesh Laddu. ప్రతి సంవత్సరం కూడా లక్షల రూపాయల్లో ఈ లడ్డు వేలంపాట సాగుతుంటుంది. వినాయక మండపాల్లో లడ్డూల వేలంపాటల సాంప్రదాయానికి తెరతీసింది కూడా Baalapur Ganesh మండపమే. ప్రతి ఏటా లక్షల రూపాయల ఆదాయం వస్తుంటుంది ఈ మండపానికి. ఈసారి బాలాపూర్ గణేశుడి లడ్డు ముప్పై లక్షల రూపాయలు పలికిందే. వేలంపాటలో దీన్ని Kolanu shankar Reddy దక్కించుకున్నారు. గత సంవత్సరం కంటే ఈ మొత్తం అధికం. రెండు వేల ఇరవై మూడు వినాయక నిమజ్జనం సందర్భంగా ఈ లడ్డు ఇరవై ఏడు లక్షల రూపాయలు పలికిందే. అప్పట్లో దాసరి దయానందరెడ్డి దీన్ని వేలంలో కొనుగోలు చేశారు. ఇప్పుడు అదనంగా మరో మూడు లక్షల రూపాయలు అధికంగా వెళ్ళిందే.